మాతృభాషలోనే విద్యాబోధన అంటున్నాము, ఉండాల్సిందే. మాతృభాషని చదువుకుంటూనే, ఎవరి మాతృభాష మన తెలుగు మాతృభాష, మన భాషను మనం చదువుకుంటూనే ఇతర ఇంగ్లీషు, హిందీ లాంటి ఉద్యోగాల పర్పస్ ప్రపంచంలో పోటీ ప్రపంచంలో ఎల్పిజి 1991లో పివి నరసింహరావు, మన్మోహన్ సింగ్ పీరియడ్లో ఎల్పిజి వచ్చింది. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ప్రపంచం కుగ్రామం అయిన తర్వాత ఇంగ్లీషు విద్య అవసరమైంది. మాతృభాష అమ్మ భాష. సో అదనపు భాష ఉపాధి భాషగా మనం చెప్పుకోవచ్చు. శ్రీకృష్ణదేవరాయలు అంటాడు దేశ భాషలందు తెలుగు లెస్స అని. నేను అంటా ఉన్నాను ప్రపంచ భాషలందు తెలుగు లెస్స కాదని అంటలేదు. మాతృభాషకు సంబంధించి కేజీ టు పీజీ ఒక సబ్జెక్ట్ ఖచ్చితంగా పెట్టండి, ఆ విధంగా ముందుకు పోవాలి. అవి వృత్తి విద్య కోర్సులైనా సరే ఖచ్చితంగా వివిధ లెసన్ ప్లాన్ తయారు చేసి వాళ్ళ వాళ్ళ స్థాయిని వాళ్ళ స్టాండర్డ్స్ని బట్టి కేజీ టు పీజీ ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ తెలుగు అనేది ఒకటి ఖచ్చితంగా ఉండాలి. అది ఇంగ్లీష్ మీడియమా, హిందీ మీడియమా, కన్నడ, మరాఠీ, మలయాళం ఏదన్నా కానివ్వండి, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అందుకోసం మన భాష, మన యాస, మన ఆచార వ్యవహారాలు, మన కల్చర్ని, మన లాంగ్వేజే, మన భాష మనం తెలియజేస్తుంది కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా మన మాతృభాషని మనం కాపాడుకోవాల్సిన అవసరం, ఎవరి మాతృభాషను వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో స్వతంత్రానికి మనం పూర్వం అనేక భాషలు, ఇప్పటికి సుమారుగా 17, 18 భాషలు, 16 నుంచి 18 దాకా అధికారిక భాషలుగా భారతదేశం గుర్తించింది. సో ఇంకా అనేక భాషలు ఉన్నాయి. ఇందులో లిపి లేని భాషలు ఉన్నాయి, లిపి ఉన్న భాషలు ఉన్నాయి, అనేక మాండలికాలు, అనేక యాసలు, అనేక కోడ్స్, డీ కోడ్స్ ఉన్నాయి. సో వీటినన్నిటిని మనం రక్షించుకొని భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటా ఉన్నాను. సో కొంతమంది ఇంగ్లీష్ మీడియం అవసరమే, అట్లానే మాత్రం తెలుగుని వదులుకోవద్దు, మాతృభాష కూడా ప్రధానమైంది. సో ఇందుకు కవులు, కళాకారులు, రచయితలు, కళాకారులు దీన్ని కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎన్జిఓలు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, NYK Nehru కేంద్రాలు కూడా వాటి వంతు పాత్ర వాళ్ళు పోషిస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు కూడా ఆ వైపుగా ఆలోచన చేసి ఆ విధంగా ముందుకు పోవటం వల్ల మాతృభాషని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మాతృభాష అంటే అమ్మ భాష, కమ్మనైన భాష, తెలుగు భాష. నెయ్యి కంటే స్వీట్, నెయ్యి కంటే మృదు మధురమైనది, తేనె కంటే చాలా తీయని ధనాన్ని కలిగినటువంటిది అనేది తెలుగు భాష అని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి, తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఎవరి మాతృభాషని వాళ్ళు చేసుకోవాలి. ఏదైనా ఒక భావన చెప్పాల్సి వచ్చినప్పుడు, భావోద్వేగం చెప్పాల్సి వచ్చినప్పుడు, వాళ్ళ సమస్యలు చెప్పాల్సి వచ్చినప్పుడు ఎవరి మాతృభాషలో వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఐక్యరాజ్య సమితి వాళ్ళు, యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఈ వాడుకలో లేకపోవటం వల్ల సుమారుగా 100కి 40% భాషలు అంతరించిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తుంది యుఎన్ఓ. సో అందుకోసం ఎవరి మాతృభాషను వాళ్ళు రక్షించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. 2-3 భాషలు నేర్చుకుంటే తప్పేముంది, నేర్చుకోండి, తప్పేం లేదు. చదువుకున్న పిల్లలకు సంబంధించిన 2-3 భాషలు కాకపోతే పివి నరసింహరావు 10-15 భాషలు నేర్చుకోండి. సో నా వచ్చిన నష్టం ఏమున్నది? సో అందుకోసం మాతృభాషని మెయింటైన్ చేసుకుంటేనే అది మాతృభాష ఎవరికైనా అమ్మ భాష, కమ్మనైన భాష, తీయనైన భాష, మృదు మధురమైన భాష, మన భావాల్ని మన భావోద్వేగాల్ని నిర్ణయించింది మాతృభాష కాబట్టి దాన్ని కాపాడుకుంటూనే ఉపాధి భాష ఏదైతే ఉన్నదో అది ఇంగ్లీషా, హిందీయా, చైనీసా, లేకపోతే జపనీసా, లేకపోతే ఇంకో భాష ఇంకో భాష ఏదైనా కానీ ఆ విధంగా ఉపాధి భాషను కూడా నేర్చుకోవడానికి మాకు అభ్యంతరాలు లేవు. కాకపోతే మాతృభాషను అశ్రద్ధ చేయొద్దని చెప్పేసి అటు పూర్వ విద్యార్థి సంఘాలకి, ఎన్జిఓస్కి, ఎన్వైకే నెహ్రూ కేంద్రాలకి, ఇంకా ముఖ్యంగా సమాజానికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే బ్రెయిలీ లిపిలాగా దాన్ని కంప్యూటర్లో పెట్టాలి, గూగుల్స్లో పెట్టాలి, అదేవిధంగా కొన్ని ప్రాజెక్టులు పెట్టాలి, దాంట్లో కేజీ నుంచి పీజీ, పిహెచ్డీ దాకా డాక్టరేట్లు పెట్టాలి. మాతృభాషలకు సంబంధించి, అధ్యయనాలకు సంబంధించి కవులు, కళాకారులు, రచయితలు వీళ్ళందరినీ ప్రోత్సహించాలి. మాతృభాషకు సంబంధించి ఏ భాషకు సంబంధించి ఆ భాష వాళ్ళని. అదే దాంతో పాటు అదనంగా అవసరాలను బట్టి, పరిస్థితులను బట్టి ఉపాధి మార్గాలు పెంపొందించుకోవడానికి సంబంధించి ఆ విధంగా అదనపు భాష నేర్చుకోవడం తప్పేం లేదు, కానీ మాతృభాషను మాత్రం అశ్రద్ధ చేయొద్దనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో పట్టణీకరణ జరుగుతున్న నేపథ్యంలో మాతృభాషను మర్చిపోయే పరిస్థితి మనకు కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ కాన్వెంట్ స్కూల్ వచ్చిన తర్వాత ముఖ్యంగా కాన్వెంట్ స్కూల్లో తెలుగు మాట్లాడితే ఫైన్లు వేస్తూ ఉన్నారు. సో ఎటువైపు తీసుకుపోతున్నారు. తత్సమానంగా ఇంగ్లీష్ తెలుగు భాషతో పాటు ఇంగ్లీష్ భాషకి ప్రయారిటీ ఇస్తున్నారు. సరే, తెలుగు మాట్లాడితే ఫైన్లు వేస్తూ ఉన్నారు. సో ఎటువైపు తీసుకుపోతూ ఉన్నారు అనేది, మాతృభాషను ఏ విధంగా రక్షిస్తారు ఈ విధంగా అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను, అడుగుతూ ఉన్నాను. సో అటు పుస్తకాల నుంచి, లైబ్రరీల నుంచి, పూర్వ విద్యార్థి సంఘాలు, ఎన్వైకేలు, ఎన్జిఓలు వీళ్ళంతా దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాని యొక్క యాప్లు కూడా తెలుగు యాప్లు తయారు చేయండి, ఆన్లైన్ కోర్సులు పెట్టండి తెలుగుకు సంబంధించి. సో కేజీ టు పీజీ దాకా ఒక సబ్జెక్ట్ ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ స్టాండర్డ్స్ని బట్టి సిలబస్ పెట్టండి. ఆ విధంగా తెలుగు భాషని, దాని యొక్క ప్రాధాన్యతని మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే మాతృభాషకు సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తెలుగులో జీవో తీసుకొస్తుంది, తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ వైపు అడుగులు వేస్తుంది. గతంలో నిజాం ప్రభుత్వం కూడా ఉర్దూ ఉండేది. ఈ దేశంలో 100కి తెలంగాణ లేకపోతే హైదరాబాద్ సంస్థానంలో 100కి 90% మంది ప్రజలు తెలుగు వాళ్ళు. జీవో కాపీలన్నీ కూడా ఉర్దూలో ఇదైతే ఉండేది, స్కూల్స్ అన్నీ కూడా ఉర్దూ మీడియంలో ఉండేది. సో అందుకోసం 100కు 90% ఉన్నటువంటి తెలుగు ప్రజలకి అదొక పెద్ద సమస్యగా ఉండేది. తెలంగాణ లేకపోతే హైదరాబాద్ సంస్థానం విముక్తం జరిగిన తర్వాత 48 ఆగస్టు 48 సెప్టెంబర్ 17 తర్వాత విముక్తమైన తర్వాత సో ఆ వైపుకి అడుగులు పడ్డాయి. దేశంలో మెర్జ్ అయిన తర్వాత హైదరాబాద్ సంస్థానం సో ఇండియన్ యూనియన్లో విలీనం చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో విలీనమైంది. సో కొంత మార్పు జరిగింది, కానీ మళ్ళీ వచ్చేసి మాతృభాషల మీద ఇంగ్లీష్ దాడి అయితే, హిందీ దాడి అయితే జరుగుతూ ఉన్నది. సో అందుకోసం వాటిని రక్షించుకోవాలంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, జీవోలు కానివ్వండి, అవన్నీ మాతృభాషలలో ఉండాలి. అదేవిధంగా యాప్లు ఆ విధంగా ఉండాలి, లైబ్రరీలు స్ట్రెంథెన్ చేయాలి. మాతృభాషలో విద్య, ఉద్యోగం, ఉపాధి మార్గాలు ఏదైతే ఉన్నాయో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా తెలుగులో చేపట్టాల్సిన అవసరం ఉంది. ఆ వైపుకు అడుగులు వేయటం వల్ల ఎవరి మాతృభాషను వాళ్ళు రక్షించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు పోవాలని తెలియజేస్తా ఉన్నాను.
భారతదేశంలో అనేక మాతృభాషలు ఉన్నాయి. అంటే ఈ రాష్ట్రంలో అనేక మాతృభాషలు ఉన్నాయి, అనేక మాండలికాలు ఉన్నాయి. ఆ భాషల మాండలికాల మాధుర్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ స్థానికులది అనేది ఇక్కడ సందర్భంగా తెలియజేస్తూ, అది గ్రంథాల రూపంలో, పుస్తకాల రూపంలో, ఆన్లైను, ఆఫ్లైను, యాప్లు, లేకపోతే వివిధ రూపాల్లో కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అటు కవులు, రచయితలు, కళాకారులు, ఎన్జిఓలు, ఎన్వైకేలు వీళ్ళంతా కూడా వీళ్ళ పాత్ర నిర్వహించాలి. ముఖ్యంగా పాలక వర్గాల వైపుగా బాటలు వేయాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనాలి. మీరు కూడా మీ అభిప్రాయాలు రాయండి పెద్దలారా, మిత్రులారా.